అన్నయ్య జోలికొస్తే సహించం, సజ్జలకు హెచ్చరించిన పవన్ కళ్యాణ్. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు పలికిన మెగాస్టార్ చిరంజీవి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యల పట్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. చిరంజీవి అజాత శత్రువు అని, ఆయన జోలికొస్తే సహించేది లేదని సజ్జల రామకృష్ణారెడ్డిని హెచ్చరించారు. ఆదివారం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సజ్జలకు డబ్బు, అధికారం ఎక్కువైందని మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింహం కాదు, గుంటనక్కలు, తోడేళ్ల బ్యాచ్ అని ఆరోపించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినా మళ్లీ నిలబడ్డానంటే ప్రజల అభిమానమేనని పవన్ చెప్పారు. దశాబ్దం పాటు ఒడిదుడుకులను ఎదుర్కొని జనసేన ఎదిగిందని అన్నారు. జగన్ మాదిరిగా తనపై ముప్పై రెండు కేసులు లేవని, రాష్ట్రాభివృద్ధి కోసమే మూడు పార్టీలు కలిశాయన్నారు. ప్రజల వలసలు, పస్తులేని రాష్ట్ర నిర్మాణమే ఎన్డీఏ కూటమి లక్ష్యం, ప్రజల బంగారు భవిష్యత్తు కోసమే తమ మూడు పార్టీలు నిలబడ్డాయని పేర్కొన్నారు. కేంద్రం సహకారంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తమ కూటమి అధికారంలోకి రాగానే అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, యువతలో నైపుణ్యాన్ని పెంచేందుకు శిక్షణ ఇస్తామని తెలిపారు. తక్కువ గడువులోపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడంతో పాటు చేతి వృత్తులను, కుల వృత్తులను కాపాడుతామని పవన్ అన్నారు.